దేశవ్యాప్తంగా నాలుగో విడత పోలింగ్ అయితే ముగిసింది. ఇక ఇందులో భాగంగా 96 లోక్సభ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా 62.31% పోలింగ్ పర్సెంటేజ్ నమోదైంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఏపీలో ఇక ముగిసిన పోలింగ్ కి సంబంధించిన మరింత సమాచారం మా deputy input editor Vasu phone line అందిస్తారు. ఎస్ వాసు.
ఇప్పటికే పోలింగ్ అంతా ముగిసినప్పుడు కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ పోలింగ్ కేంద్రాల్లో బార్లు తీరారు. వందలాది మంది ఓటర్లు బార్లు తీరారు. మధ్యాహ్నం 3 గంటల నుంచి కూడా మళ్ళీ రెండో విడత అందరూ కూడా రావడం జరిగింది. ఉదయం 6 గంటల నుంచే కూడా చాలా బూతుల్లో జనం బార్లు తీరారు ఓట్లేసేందుకు. అయితే ఏపీ వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో, ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల తదితర ప్రాంతాలు చాలా ప్రాంతాల్లో కూడా ఎక్కడికక్కడ ఈవీఎంలు మొరాయించడంతో మొత్తం లేట్ అయింది చెప్పొచ్చు. ఇప్పటికే మనం చూడొచ్చు, అల్లూరి జిల్లా, మన్యం జిల్లాలో కూడా పోలింగ్ 4 గంటలకు పూర్తయింది. అల్లూరి జిల్లాలో 55%, మన్యం జిల్లాలో 51% జరిగింది. అరకు 55%, పాడేరు 45%, రంపచోడవరం 65% పోలింగ్ నమోదు కావడం జరిగింది. యావరేజ్న అరకు పార్లమెంటు పరిధిలో ఈ 4 గంటలకు ముగిసే సమయానికి అయితే 55% మొత్తం నమోదైందిగా చెప్తున్నారు. అదేవిధంగా విశాఖ పార్లమెంట్కి చూసుకుంటే దాదాపు 5 గంటలకే 60% దాటిపోయింది. ఇంకా వందలాది మంది ఓటర్లు పోలింగ్ కేంద్రాల్లో ఓట్లేసేందుకు బార్లు తీరారు. వాళ్ళందరూ కూడా 6 గంటల లోపు లోపల ఉన్న అందరూ
కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే 60% జరిగిపోయింది పోలింగ్. ఇంకా దాదాపు అన్ని నియోజకవర్గాలు, దాదాపు ఉమ్మడి 15 నియోజకవర్గాల్లో కూడా అనేక వందలాది బూతుల్లో ఇప్పటికీ కూడా యలమంచిలి అయితేనే, నర్సీపట్నం అయితేనే, అనకాపల్లి అయితేనే అన్ని చోట్ల కూడా భారీగా వాటర్ బారి తీరారు. ఇక ఉదయం నుంచి కూడా ఉదయం 7 గంటల నుంచి కూడా ఇప్పటివరకు జరిగిన ఎటువంటి
భారీగా ఓటర్లు బారి తీరారు. ఇక ఉదయం నుంచి కూడా ఉదయం 7 గంటల నుంచి కూడా ఇప్పటివరకు జరిగిన ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. ఉత్తరాంధ్రలో అయితే చిన్న చితకా సంఘటనలు తప్ప మినహా ఎక్కడ కూడా చిన్న జరగలేదు. యలమంచిలోను, నర్సీపట్నంలోను, అనకాపల్లిలోను చిన్న చితక సంఘటనలు జరిగింది తప్ప ఎటువంటి జరగలేదు. ముఖ్యంగా ఈవీఎంలు మొరాయించడంతో ఉదయం నుంచి కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. చాలా చాలా బూతులు అయితే ఈవీఎంలు పనిచేయక ఈవీఎంలు రిపేర్ చేసే వరకు కూడా ఒక్కొక్క ఓటరు ఓటేయటే దాదాపు 2 గంటల నుంచి 3 గంటలు కూడా వేచి ఉండే పరిస్థితి ఏర్పడింది. గతంలో ఓటర్లు ఒకవేళ ఈవీఎంలు పనిచేయకపోయినా, లేట్ అయినా, లేదా ఎండ ఎక్కువ ఉన్నా వెళ్ళిపోయేవారు. కానీ ఈసారి ఎవరు కూడా వెళ్లే పరిస్థితి లేదు. దానికి తార్కాణం మనం హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఓట్లేస్తున్నారు. వాళ్ళందరూ కూడా యూత్ ఈసారి అత్యధిక స్థాయిలో యూత్ కూడా ఓట్లో పాల్గొన్నారు. వాళ్ళకి 2 గంటలైనా 3 గంటలైనా సరే వేచి ఓటు వేసి వెళ్ళే పరిస్థితి కనిపించింది. ఎక్కడ చూసినా సరే ఎక్కడ కూడా విసిగిపోయే పరిస్థితి కనిపించట్లేదు. ఎన్ని గంటలు పట్టినా సరే ఓటు వేసేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు కూడా 3 గంటల నుంచి కూడా మళ్ళీ క్యూ లైన్లు భారీగా ఒక్కసారిగా పెరిగిపోయినాయి. ఈ క్యూ లైన్లు కూడా ఇప్పుడు కూడా 6 గంటలకు కూడా ముగిసిపోయినప్పుడు కూడా చాలా మంది వందలాది మంది ఉన్నారు.
ఎస్ వాసు, ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే మీరు చెప్పినట్లుగానే ఆంధ్రప్రదేశ్లో యువ ఓటర్లు అయితే 10,30,000 మంది, దాదాపు 10,30,000 మంది పైచిలకు యువ ఓటర్లు ఉన్నారు.
వాళ్ళందరూ కూడా.
వారు అంటే ఆ ఓటు వినియోగించుకోవడానికి ఆసక్తి చూపించినప్పటికీ 2019తో పోలిస్తే ఇప్పుడు ఓటింగ్ శాతం అయితే, ఆ పోలింగ్ శాతం అయితే చాలా వరకు తగ్గిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరకు 5 గంటల వరకు చూస్తే 68.04% ఏపీలో నమోదైందని చూస్తున్నారు. అయితే ఈ 6 గంటలు దాటిపోయింది. 6 గంటల తర్వాత ఇంకొంతమంది లైన్లో ఉన్నప్పటికీ అది 70% కూడా చేరుకోనటువంటి దిశగా వెళ్తుంది. అంటే ఎంత ఈ పోలింగ్ శాతం తగ్గడానికి ప్రధాన కారణాలు ఏమై ఉండొచ్చు?
ప్రధానంగా ఏపీలో అయితే ఉత్తరాంధ్రలో అయితే ఈవీఎంలో రిపేరు, ఈవీఎంలు సరిగా పనిచేయలేదనే కంప్లైంట్ చాలా ప్రధానంగా కనిపిస్తుంది. దానికి తోడు ఎండలు కూడా తోడవడం జరిగింది. అయినప్పుడు కూడా ఇప్పుడు పర్సంటేజ్ ఇంకా పెరుగుద్దనే అధికారులు చెప్తున్నారు తప్ప ఎక్కడ తగ్గే పరిస్థితి లేదని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కూడా అన్ని బూతుల్లో కూడా చాలా మంది ఓటర్లు వేచి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇంకా 2-3 గంటలు పట్టే అవకాశం ఉంది. పర్సంటేజ్ తప్పనిసరిగా గతం కంటే ఈసారి పర్సంటేజ్ పెరుగుద్దని అధికారులు అంచనా వేస్తున్నారు, ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఎన్నికల అధికారులు వాళ్ళందరూ కూడా అవగాహన కల్పించడం ఒకటే. యూత్ ఈసారి భారీగా, అంటే తొలిసారి ఓటేసేవాళ్ళు కాకుండా యూత్ గతంలో కూడా ఓటేసి యూత్ కూడా ఈసారి మరోసారి ఓటేసేందుకు భారీగా తరలివచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి అయితే ఎంప్లాయీస్ అయితేనే, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితేనే అందరూ కూడా ఏపీలో ఓటున్న ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసేందుకు ప్రయత్నం చేశారు, ఓటు వేయడానికి వచ్చారు. దీనివల్ల పర్సెంటేజ్ పెరుగుద్దనే ఇప్పటికే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు అధికారులు. అయితే మనం చూడొచ్చు, 2-3 గంటలు రాత్రి 9 లోపు అయితే పూర్తి సమాచారం వచ్చే అవకాశం ఉంది. అప్పటికి పర్సెంటేజ్ పెరుగుద్దని చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇక అరకు పాడేరుకు సంబంధించి అయితే ఇప్పుడు సాయంత్రం 4 గంటలకే పూర్తి చేయాల్సినప్పుడు కూడా 3-3:30 నుంచి కూడా భారీ వర్షం కారణంగా 3-3:30 కూడా ఓట్లు క్లోజ్ చేసే, బూత్లు క్లోజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. చిన్న చితక వాటర్ కూడా ఓట్లు వేయలేని పరిస్థితి ఏర్పడింది. అక్కడ అరకు పాడేరు రంపచోడవరంలో కూడా ఈ అరకు పాడేరులో వర్షం రావడం వల్ల కూడా ఇబ్బంది అయింది. మిగిలిన కురుపాం తదితర ప్రాంతాల్లో కూడా సాయంత్రం 6 గంటల వరకు టైం ఉన్నప్పుడు కూడా, 5 గంటల టైం ఉన్నప్పుడు కూడా ఇంకా వాటర్లు ఇంకా ఉన్నారు. కానీ ఆ ఏజెన్సీ ప్రాంతంలో మావోయిస్టు ప్రభావిత ప్రాంతం కావడంతో ఆ ప్రాంతంలో ఇంకా అదనంగా సమయం ఇచ్చే అవకాశం లేకపోవడంతో ఎంతవరకు వాటర్లు వేసారో అంతవరకు క్లోజ్ చేసి మొత్తం ఈవీఎంలు కూడా తీసుకుని సీజ్ చేసుకుని పార్వతీపురం మెయిన్ జిల్లాకి తరలిస్తున్నారు. మొత్తం కూడా కౌంటింగ్ సెంటర్ తరలిస్తున్నారు సీజ్ చేసి. ఇక అర్బన్ సెంటర్లో విశాఖ అయితే లేదా నగరాలు అయితే పట్టణాలు అయితే ఏపీలో ఉన్న పట్టణాలు అన్నింటిలో కూడా సాయంత్రం 6 గంటల వరకు కూడా టైం ఇచ్చినప్పుడు కూడా ఇప్పటికీ చాలా ప్రాంతాల్లో కూడా ఓట్లు వేసేందుకు బారులు తీరారు. వీళ్ళందరూ కూడా ఎన్నికల కమిషన్ అవకాశం ఇచ్చింది, ఎంత టైం పట్టినా సరే అవకాశం ఇచ్చింది. గతంలో కూడా మనం చూడొచ్చు, విశాఖలో గత ఎలక్షన్లో కూడా రాత్రి 11-12 గంటలకు కూడా అవకాశం ఇచ్చింది. నార్త్ నియోజకవర్గంలో 12 గంటలకు పూర్తయింది. అదేవిధంగా ఈసారి కూడా 10, 9, 10 గంటలు అయినా సరే ఓట్లు వేసేందుకైతే అవకాశం ఇస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా గతం కన్నా చైతన్యం ఎక్కువ పెరిగింది, యువత ఎక్కువ మంది వచ్చారు, తొలిసారి ఓట్లు వేసే వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు. అందువల్ల ఓట్ల శాతం అయితే ఈసారి పర్సంటేజ్ ఎక్కువ పెరుగుద్దని అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. Pavan.
Right, thank you Vasu.
దేశవ్యాప్తంగా నాలుగో విడత పోలింగ్ ముగిసింది. ఇందులో భాగంగా 96 లోక్సభ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా 62.31% పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో 17 పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా 61.16% పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక ఏపీలో అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా 25 పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఏపీ అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలు కలిపి 68.04 పోలింగ్ శాతం నమోదైంది. రైట్, ఇక తెలంగాణలో ముగిసిన పోలింగ్ ప్రక్రియకు సంబంధించి మరింత సమాచారం ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించి ఏదైతే ఆదిలాబాద్ పార్లమెంట్ లో 7 నియోజకవర్గాలు ఉండగా ఇటు ఆదిలాబాద్, బోత్, ఖానాపూర్, ముథోల్, నిర్మల్ జిల్లాల్లోనైతే ఉదయం 7 గంటల నుంచి ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ సాయంత్రం 6 గంటలకైతే ముగిసింది. దాదాపుగా ఇటు ఆసిఫాబాద్ నియోజకవర్గంతో పాటు సిర్పూర్ నియోజకవర్గానికి సంబంధించి ఇటు మావోయిస్టు ప్రభావిత కేంద్రాలుగా ఉన్న నేపథ్యంలో సాయంత్రం 4 గంటలకైతే పోలింగ్ ప్రక్రియను అయితే ముగిసింది. దాదాపుగా గత 2019 ఎన్నికలతోటి పోల్చుకుంటే మాత్రం ఈసారి కొంతమేరనైతే పోలింగ్ శాతం అయితే తక్కువగానే నమోదైంది. గత ఎన్నికల్లో ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించి 78% పోలింగ్ నమోదు కాగా ఈసారి ఈ పార్లమెంటు ఎన్నికల్లో మాత్రం ఏదైతే ఎన్నికల సంఘం అధికారులు మనకి ఇచ్చిన సమాచారం ప్రకారం అయితే సాయంత్రం 5 గంటల లోపు వరకు అయితే 69% అయితే ఇటు పోలింగ్ శాతం అయితే నమోదైంది. అయితే కొన్ని పోలింగ్ కేంద్రాల్లో ఇప్పటికే కొంతమంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి క్యూ లైన్ లో వేచి ఉన్న సందర్భం ఉన్నప్పటికీ కూడా దాదాపుగా మరొక అర్ధ గంట నుంచి గంట పోలింగ్ ప్రక్రియ నడవనున్నప్పటికీ కూడా పూర్తి స్థాయిలో గతంలో పోలైనంతనైతే ఓటింగ్ శాతం అయితే నమోదయ్యే అవకాశాలు అయితే లేకుండా పోయాయి. అయితే ఉదయం పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైనప్పటి నుంచి కూడా ఆదిలాబాద్ పార్లమెంటు వ్యాప్తంగా కూడా ఇటు ఈవీఎంలు మొరాయించిన ఈవీఎంల రిప్లేస్మెంట్ లో కూడా కొంతమేర ఆలస్యం కావడంతో అయితే తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వచ్చినటువంటి ఆ ఓటర్లు కూడా వెనుదిరిగిన సందర్భాలు కూడా ఆదిలాబాద్ పార్లమెంట్ లోనైతే మనం ఉదయం నుంచి కూడా చూస్తున్నాం. అయితే ఆ ఉదయం పూట కొంతమేర ఇటు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటర్లు అధిక సంఖ్యలో క్యూ లైన్ లో బారులు తీరినప్పటికీ కూడా ఇటు సమయానికి ఆ ఈవీఎంల మొరాయింపుల్లో ఇటు అధికారులు నిర్లక్ష్యంగా ఉండడం వల్లనే ఈ ఏడాది అయితే ఖచ్చితంగా ఓటు హక్కు శాతం కొంతమేరనైతే తగ్గిందని అయితే చెప్పొచ్చు. అయితే ఆదిలాబాద్ పార్లమెంటు
శ్రీనివాస్, ఇక చూసుకుంటే సమస్యాత్మక ప్రాంతాల్లో 4 గంటలకే పోలింగ్ ముగిసిన తర్వాత ఇంకా 6 గంటలకి కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికీ కొనసాగుతుంది. కొంతమంది లైన్లో ఉన్నారు. పోలింగ్ కేంద్రాల్లో 6 గంటల తర్వాత ఉన్నటువంటి వారికి ఓటు వినియోగించుకునే అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఇకపోతే ఈవీఎంను స్ట్రాంగ్ రూమ్కు తరలించడానికి అధికారులు ఎలాంటి భద్రతా చర్యలు తీసుకున్నారు? దీనికి సంబంధించిన పూర్తి సమాచారం.
దాదాపు దాదాపు ఇప్పటికే ఆదిలాబాద్ పార్లమెంట్ కు సంబంధించి ఏదైతే మావోయిస్టు ప్రభావిత కేంద్రాలుగా ఉన్నటువంటి ఇటు ఆదిలాబాద్ పార్లమెంట్ కు సంబంధించి సిర్పూర్ తో పాటు ఆసిఫాబాద్ నియోజకవర్గాల్లో 149 ఈ సమస్యాత్మక కేంద్రాలు అయితే గుర్తించగా, పెద్దపల్లి పార్లమెంట్ కు సంబంధించి మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరు నియోజకవర్గంలో 49 నక్సలైట్ ప్రభావిత కేంద్రాలుగా ఉన్నటువంటి polling కేంద్రాలను అయితే గుర్తించారు. అయితే ఇప్పటికే 4 గంటల వరకు polling ప్రక్రియను అయితే ముగిసింది. కొన్ని చోట్ల సుమారుగా ఈ రెండు పార్లమెంటు సెగ్మెంట్లోనైతే దాదాపుగా 10 నుంచి 15 polling కేంద్రాల్లో మాత్రమే కొంతమేరనైతే ఓటర్లు అయితే తమ ఓటు హక్కును అయితే వినియోగించుకోవడానికి ఇప్పటికీ వేచి చూస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో ఏదైతే ఈ మావోయిస్టు ప్రభావిత కేంద్రాల్లో ఉన్నటువంటి polling కేంద్రాల్లో ఓవైపు ఇటు సీసీ కెమెరాలతో పాటు అంతేకాకుండా ఇటు మన డ్రోన్ కెమెరాల సాయంతో పాటు వెబ్ కాస్టింగ్ తో పాటు ఏదైతే ఇటు స్థానిక తెలంగాణకు సంబంధ రాష్ట్రానికి సంబంధించినటువంటి పోలీసులు, మహారాష్ట్రకు సంబంధించినటువంటి పోలీసుతో పాటు కేంద్ర పారామిలిటరీ బలగాలను అయితే మావోయిస్టు ప్రభావిత కేంద్రాలుగా ఉన్నటువంటి ప్రాంతాల్లో అయితే పటిష్ట బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఇప్పటికే దాదాపుగా మావోయిస్టు ప్రభావిత కేంద్రాలుగా ఉన్నటువంటి polling స్టేషన్ల నుంచి కూడా రిసెప్షన్ సెంటర్లకు అయితే ఇప్పటికే ఇటు అధికారులు కూడా ఈవీఎంస్ అయితే తరలించారు. దాదాపుగా ఏదైతే ఈవీఎంస్ తీసుకొచ్చే సందర్భంలో ఎటువంటి ఇబ్బందులు కలగకుండానైతే ఇటు అధికారులు అయితే పూర్తి స్థాయిలో అన్ని రకాలుగా చర్యలు అయితే చేపట్టారు.
ఎస్ శ్రీనివాస్, ఇక చూసుకుంటే ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 68.41% ఇప్పటివరకే polling శాతం ఉంది. ఇక క్యూ లైన్లో ఉన్నటువంటి మిగతా ఓటర్లు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్న తర్వాత ఎంత సమయంలో ఇది పూర్తిగా క్లోజ్ అయ్యే అవకాశం ఉంది? తర్వాత polling శాతం ఎంత పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంది 68.14% నుంచి?
దాదాపుగా ఏదైతే గత ఎన్నికలతో పోల్చుకుంటే మాత్రం పూర్తి స్థాయిలో ఇటు ఓటింగ్ శాతం అయితే తక్కువ అయ్యే నమోదు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఏదైతే 68.14% ఉన్నటువంటి polling కూడా మరొక గంట సేపు అయితే మళ్ళీ కొనసాగే అవకాశం ఉంది. ఒకవేళ కొనసాగినా కూడా సుమారుగా 4 నుంచి 5% మెరిగే అవకాశాలు మాత్రమే ఉన్నాయి. ఏదైతే మనం మధ్యాహ్నం 3 గంటల వరకు ఎన్నికల అధికారులు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం కనుక చూస్తుంటే ఆ సమయంలో కేవలం 62% మాత్రమే ఇటు polling అయితే నమోదైంది. 3 గంటల నుంచి ఆ తర్వాత 5 గంటల లోపు జరిగినటువంటి polling ప్రక్రియలో కేవలం ఒక 6% మాత్రమే polling అయితే ఇంక్రీజ్ అయినట్టుగా ఇంక్రీజ్ అయితే అయింది. అయితే ఈ 1 అవర్ లో కూడా మహా అయితే ఒక 3 నుంచి 4% లోపు ఇంక్రీజ్ అయినా కూడా దాదాపుగా చివరికి 72% నుంచి 75% మధ్య మాత్రమే polling శాతం అయితే పెరిగే అవకాశం ఉంది. అయితే గత ఎన్నికలతోటి పోల్చుకుంటే మాత్రం ఈ ఏడాది మాత్రం పూర్తి స్థాయి తగ్గే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తున్నాయి.
Right, thank you Srinivas.
రైట్, ఇక దేశవ్యాప్తంగా నాలుగో విడత పోలింగ్ ముగిసింది. ఇందులో భాగంగా 96 లోక్సభ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా 62.31% పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో 17 పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించారు. దీనిలో 61.16% పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక ఏపీ విషయానికి వస్తే అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా 25 పార్లమెంట్ స్థానాలు కూడా ఎన్నికలు జరిగాయి. ఇక ఏపీ అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలు కలిపి 68.04% పోలింగ్ శాతం నమోదైంది. దేశవ్యాప్తంగా 96 లోక్సభ స్థానాలకు నిర్వహించిన నాలుగో విడత పోలింగ్ అయితే ముగిసింది. ఇందులో భాగంగా ఏపీలో నిర్వహించినటువంటి పోలింగ్ పర్సంటేజ్ 62.31గా ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో 17 పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా 61.16% పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఏపీలో 25 పార్లమెంట్ స్థానాలతో పాటు 175 అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరిగాయి. పార్లమెంటు స్థానాలు కలిపి 68.04 పోలింగ్ శాతం నమోదైంది. దేశవ్యాప్తంగా నాలుగో విడత పోలింగ్ ముగిసింది. ఇందులో భాగంగా 96 లోక్సభ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా 62.31% పోలింగ్ పర్సెంటేజ్ నమోదైంది. ఇక తెలుగు రాష్ట్రాల విషయాలకు వస్తే తెలంగాణలో 17 పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా 61.16% పోలింగ్ పర్సెంటేజ్ నమోదైంది. ఇక ఏపీలో అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలు కలిపి 68.04% పోలింగ్ శాతం నమోదైంది. రైట్, ఇక ఏపీలో ముగిసిన పోలింగ్ ప్రక్రియకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ గణేష్.
ఎస్ పవన్, ఉదయం 7 గంటలకు ప్రారంభమైనటువంటి పోలింగ్ సాయంత్రం 6 గంటలతో ముగిసింది. అయితే ఉదయం నుంచి ఇప్పటి వరకు చెదురు మదురు ఘటనలు మినహా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఓటింగ్ అనేది చాలా ప్రశాంతంగా ముగిసింది. ప్రస్తుతం మనం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చూసినట్లయితే గతంలో వచ్చినటువంటి పోలింగ్ పర్సంటేజ్ కంటే ఈ దఫా ఎన్నికల్లో పెరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. 6 గంటలకే అలా సమయం ముగిసినా కూడా ఇంకా వందలాది మంది ఓటర్లు ఇంకా ఓటు వేసేందుకు లోపల క్యూ కట్టినటువంటి సందర్భం కనిపిస్తుంది. మనం సిచ్యువేషన్ చూద్దాం. ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కొవ్వూరు నియోజకవర్గం ఐపంగిడి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పోలీసులంతా కూడా సమయం 6 అవగానే గేట్లు క్లోజ్ చేసినటువంటి సందర్భం కనిపించింది. కొత్తగా వచ్చినటువంటి ఓటర్లు ఎవరిని కూడా లోపలికి అలౌ చేయట్లేదు. 6 గంటల లోపు ఎవరైతే లోపలికి వెళ్ళారో వారిని మాత్రమే పోలీసులు అలౌ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మనం చూద్దాం ఇంకా లోపల ఎంతమంది ఉన్నారనేది చూసే ప్రయత్నం చేద్దాం. మనం చూడొచ్చు, ఇంకా వందలాది మంది ఓట్లు వేసేందుకైతే క్యూ లైన్ లో నిలబడినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది కదా. వీరందరికీ ఎంత టైం అయినప్పటికీ కూడా అవకాశం కల్పిస్తామని చెప్పి అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. మేబీ 9 గంటలైనా, లేదంటే 10 గంటలైనా, లేదంటే రాత్రి 11, 12 అయినప్పటికీ కూడా ఓటు వేసేటువంటి అవకాశం 6 గంటల తర్వాత ఎవరైతే వచ్చారో వారికి మాత్రం అవకాశం కల్పిస్తామని చెప్పి ఎన్నికల అధికారులు చెప్పినట్లుగానే సమయం ముగిసిన ఓటింగ్ అవకాశం అయితే కల్పిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మనం చూస్తున్నాం కదా, ఏడాది ఓవరాల్ గా ఓటర్లో అవేర్నెస్ పెరిగింది. ఒక పక్క బాణుడు ఎండ ప్రతాపం చూపిస్తున్నప్పటికీ కూడా ఎండలో నిలబడి మరి ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి సిచ్యువేషన్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం
ఎస్ గణేష్, ఇందాక మీరు చెప్పినట్లుగా ఏపీలో కొన్ని చెదురుముదురు ఘటనలు మినహా అన్ని చోట్ల ప్రశాంతంగా పోలింగ్ ముగిసే దశకు చేరుకుంది. కానీ ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు అలాగే అధికార పక్షంలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి కూడా పోలీసులపై అలాగే ఈసీ ఏర్పాట్లపై కొన్ని విమర్శలు అయితే చేశారు. అంటే పోలింగ్ భద్రతా వైఫల్యం కళ్ళ కట్టవచ్చిన కల్పిస్తుంది, ఈసీ కల్పించుకొని దీనికి ఖచ్చితంగా ఒక మార్గం సముచితంగా కల్పించాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు అయితే మధ్యాహ్నం టైంలోనే ఆయన విమర్శించడం జరిగింది. అయితే ఈ భౌతిక దాడులు కూడా దిగడం జరిగింది కొన్ని ఏరియాల్లో. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి?
అంటే మనం చూస్తున్నాం రాజకీయ పార్టీలు గెలిచేందుకు ఓటర్లను ప్రలోభ పెట్టే కార్యక్రమాలు పోలింగ్ బూత్ సమీపంలోనే చేపట్టడం జరిగింది. వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా 144 సెక్షన్ అనేది ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా అమలవుతూ ఉంది. అయినప్పటికీ కూడా ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు ఆయా రాజకీయ పార్టీల ప్రతినిధులు పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఎవరైతే ఓటు వేసేందుకు వెళ్తున్నారో వారిని ప్రలోభాలకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారనేది చంద్రబాబు ఆరోపణ చేశారు, లేదంటే మిగిలినటువంటి నాయకులు ఆరోపణలు చేస్తారు. అయినా కూడా పోలింగ్ శాతం ముగిసింది కాబట్టి దీని మీద ఇంకా కౌంటింగ్ రోజునే చూడాల్సి ఉంది. ఎన్ని కంప్లైంట్లు చేసినా కూడా పూర్తిగా ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించే ఆలోచనలో మాత్రం ఎలక్షన్స్ కమిషన్ ఉంటుంది. అయితే ఆధారాలతో సహా వీడియోలతో సహా ఎవరైతే సమర్పిస్తారో వాటిని పరిగణనలోకి తీసుకుని ఎన్నికల కమిషన్ తదుపరి చర్యలు తీసుకునేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మనం చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా 13 కేంద్ర బలగాలు, రాష్ట్ర బలగాలు అన్ని కలిపి ఈ ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించేందుకు ప్రయత్నం చేయడం జరిగింది. మనం చూస్తున్నాం చాలా చోట్ల ఇప్పుడు తెనాలి లాంటి ప్రాంతాల్లో వైసీపీ ఎమ్మెల్యే అంటే చెంప మీద ఓటర్ కొట్టినటువంటి విధానం చూసాం. అదే విధంగా తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ముమ్మిడివరం నియోజకవర్గంలో ఇరు పక్షాలు కూడా తలలు బద్దలు కొట్టుకున్నటువంటి విధానం మనం చూసాం. మాచర్ల నియోజకవర్గంలో అయితే టీడీపీకి సంబంధించినటువంటి కారు తగలబెట్టినటువంటి విధానం చూసాం. ఇలాంటి శాంతి భద్రతలు విఘాతం కలిగే విధంగా కొన్ని చోట్ల ఘటనలు జరిగినా కూడా పోలింగ్ కేంద్రాల్లో ఎక్కడా ఇబ్బంది లేకుండా polling కేంద్రాలు బయట మాత్రమే ఉద్రిక్త పరిస్థితులు కనిపించాయి. కానీ polling కేంద్రాల లోపల మాత్రం ఎలాంటి వివాదాలకు తావు లేకుండా ఓటింగ్ ప్రక్రియ అనేది కొనసాగడం జరిగింది. 6 గంటల ప్రాంతానికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూస్తే 68.04% ఓటింగ్ నమోదైంది. మేబీ ఇంకా లోపల ఇంకా చాలా మంది ఓటర్లు ఉన్నారు కాబట్టి ఆ శాతం పెరిగే అవకాశం కనిపిస్తుంది. గతంలో 79, 80% పైన దాటడం జరిగింది. ఇంకా మనకి ఇంకా అవకాశం, ఓటు వేసేటువంటి అవకాశం ఉన్నటువంటి సందర్భంలో ఈ దఫా ఇంకా 80 మించి ఓటింగ్ ప్రక్రియ నమోదవుతుంది అనేది ఎలక్షన్స్ అధికారులు కావచ్చు, లేదంటే మిగిలినటువంటి రాజకీయ పార్టీ నేతలు చెప్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది గ్రౌండ్ లెవెల్లో. Pavan.
Right, thank you Ganesh. దేశవ్యాప్తంగా నాలుగో విడత పోలింగ్ ముగిసింది. ఇందులో భాగంగా 96 లోక్సభ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా 62.31% పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే తెలంగాణలో 17 పార్లమెంట్ స్థానాలకు గాను ఎన్నికలు నిర్వహించగా 61.16% పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక ఏపీలో అసెంబ్లీ ఎన్నికలతో పాటుగా 25 పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఏపీ అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలు కలిపి 68.04 పోలింగ్ శాతం నమోదైంది. దేశవ్యాప్తంగా నాలుగో విడత పోలింగ్ ముగిసింది. ఇందులో భాగంగా 96 లోక్సభ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా 62.31% పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో 17 పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించగా 61.16% పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. ఇక ఏపీలో అసెంబ్లీ ఎన్నికలతో పాటు 25 పార్లమెంట్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఏపీ అసెంబ్లీ పార్లమెంట్ స్థానాలు కలిపి 68.04 పోలింగ్ శాతం నమోదైంది. దేశవ్యాప్తంగా నాలుగో విడత పోలింగ్ ముగిసింది. ఇందులో